తెనాలిలో అండి రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చండి, ఈ తెనాలి రైల్వే స్టేషన్ దగ్గరలో కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇది ఒక దాల్ మిల్లు. ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే సేల్కి వచ్చింది. ఈ మిల్లు మొత్తం వచ్చేసండి మూడు వందల పద్దెనిమిది గజాలు అయితే ఉందండి. నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసండి మనకి ఇది నారాకోడూరు వెళ్ళే ఫ్లైఓవర్ ఉంది కండి, ఫ్లైఓవర్ పక్కన అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మనకి Bank Auction లో అయితే రెండు కోట్ల అరవై లక్షలకైతే సేల్కి వచ్చిందండి. రెండు కోట్ల అరవై లక్షలు అండి దీని ప్రాపర్టీ ప్రైస్. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఆగస్టు మూడో తారీఖు లాస్ట్ డేట్ అండి. మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీని. మనకి తెనాలి రైల్వే స్టేషన్కి అలాగే గౌతమ్ గ్రాండ్కి సో నారా కోడూరు వెళ్ళే ఫ్లైఓవర్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. ఎవరన్నా కమర్షియల్గా యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.